నమస్తే.
నమస్తే.
మన ఎంవి ప్రసాద్ సార్ కూడా ఉన్నారు, సూపరింటెండెంట్. మంచి కార్యక్రమాలు, కార్య వ్యవహారాలు అన్ని కూడా చూసుకుంటూ ఉంటారు ఈ యొక్క ఆశ్రమంలో. గుడ్ ఈవినింగ్ సార్, మీకు కూడా మీకు కూడా హ్యాపీ కంగ్రాచులేషన్.
Thank you.
మరి ఈ ఆశ్రమం యొక్క మేడం గారు చెప్పారని అడుగుతారు, ముఖ్య ఉద్దేశం, మీ పాత్ర అండ్ మీరు వీరిని గమనించిన దాని ప్రకారం, మీ ఆలోచన ప్రకారం ఏ విధంగా ముందుకెళ్ళాలి?
చాలా చిన్న వయసులో సాయి దీపిక గారు గివింగ్ హ్యాండ్ ఫౌండేషన్ని తను పంత ఇరవై సంవత్సరాల లోపల వయసు లోపలే గివింగ్ హ్యాండ్ ఫౌండేషన్ స్థాప స్థాపించడం జరిగింది. నాకు తెలిసి మన రాష్ట్రంలో ఇంత చిన్న వయసులో ఆ, వృద్ధాశ్రమాన్ని స్థాపించిన వాళ్ళు ఎవరు లేరు అనేది నేను అనుకుంటున్నాను. ఆ సందర్భంలో వాళ్ళకి సహాయ సహకారాల కోసము నేను సూపరింటెండెంట్గా ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. దీనికి సంబంధించి చుట్టుపక్కల విలేజ్ల్లో కానీ చుట్టుపక్కల టౌన్లో కానీ అంతా క్యాంపెయిన్ చేసి అందరిని కలెక్ట్ చేసి ఇక్కడ ఒక ఇరవై ఐదు మందికి ఆశ్ర ఆశ్రయం కల్పించి వాళ్ళకి మూడు పూటల ఉదయం టిఫిన్ కానీ, ఆఫ్టర్నూన్ లంచ్ కానీ, మా నైట్ డిన్నర్ కానీ, మా మార్నింగ్ స్నాక్స్ లెవెన్ ఓ క్లాక్కి, దాని తర్వాత ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్నాక్స్ కూడా ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించినటువంటి సమస్యల గురించి డాక్టర్ గారు ప్రతి పది రోజులకు ఒకసారి వస్తారు. నర్స్ అయితే రే- వారానికి రెండు సార్లు పాటు వచ్చి నర్సు ఆరోగ్యానికి సంబంధించినటువంటి వివరాలన్నీ తెలుసుకొని ఆ వివరాలు మాకు తెలియజేసి మేము డాక్టర్ గారు చెప్తే డాక్టర్ గారు వచ్చి చెక్ చేసి మందులు కూడా ఇస్తున్నాము. మంచి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని మేము ఇక్కడ అందజేస్తున్నాం వీళ్ళకి. దీని అభివృద్ధి గురించి ఇంకా ఫ్యూచర్లో చాలా ప్రోగ్రామ్ దీనికి అటాచ్గా చాలా ప్రోగ్రామ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాము. ఆల్రెడీ చేస్తున్నాము. ఇక్కడ స్థాపించినటువంటి ఓల్డ్ ఏజ్ లో ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు కానీ పట్టణంలో ఉండే వాళ్ళు కానీ కొంతమంది బర్త్డే ఫంక్షన్స్, మ్యారేజ్ డేస్ అవి కూడా జరుపుకోవడం జరుపుకున్నారు, చాలా జరుగుతున్నాయి. ఇప్పటికీ నియర్లీ పది ప్రోగ్రామ్స్ వరకు జరిగినాయి. దానిలో భాగంగానే మిగతా వాళ్ళందరికీ కూడా వచ్చిన వాళ్ళకందరికీ తెలియజేయడము, వాళ్ళ ద్వారా ఇక్కడుండే వాళ్ళకి ఇంకా సహాయ సహకారాలు, ఓ- వచ్చిన వాళ్ళు బట్టలు ఇవ్వడం కానీ అవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి దీని అభివృద్ధి కోసం మేము- మేము ఇక గ్రామాల్లో చుట్టుపక్కల బాగా తిరగడం జరుగుతూ ఉంది. తర్వాత టౌన్లో ఉండేటువంటి ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ, బస్ స్టాండ్స్ కానీ, టెంపుల్ దగ్గర కానీ వెళ్ళి ఇంటిమేట్ చేసి ఎవరన్నా అనాథలు కానీ ఉంటే మా వృద్ధాశ్రమానికి పంపిస్తే మేము వాళ్ళని వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందుల నుంచి తొలగించి మేమే తల్లిదండ్రులమయ్యి మేడం గారే, సాయి దీపిక గారే, ప్రెసిడెంట్ గారే ఒక తల్లి ఒక తండ్రి అయ్యి ఈ వయసులో వృద్ధులకి, ఈ అమ్మాయికి ఇరవై సంవత్సరాలు, ఆ వచ్చిన వృద్ధులకి అరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు తేడా ఉన్నప్పటికీ కూడా తన సొంత అమ్మమ్మ నానమ్మలాగా తాతయ్యలాగా వాళ్ళని ఆదరించి అందరి బాగా చూసుకోవడం జరుగుతుంది. దాని ఆదరణలో భాగంగానే మాకు కొద్దిగా మంచి పేరు రావడము, ఆశ్రమంలోకి వచ్చి జాయిన్ అవ్వడానికి అని చెప్పి చాలా మంది కూడా రావడం జరుగుతుంది. దీని గురించి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సంస్థకి ఇంకా మిగతా మిగతా వేరే వేరే ప్రోగ్రామ్స్ కూడా, హెల్త్ సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ, ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రోగ్రాంలు కానీ భవిష్యత్తులో ఇంకా కొన్ని యాడ్ చేసుకుని సంస్థని కాళహస్తిని ఎదిగే ఎదిగేలాగా చేయాలని చెప్పి నా వంతు కృషిగా నేను చేస్తానని చెప్తున్నాను, తెలియజేస్తున్నాను.
Thank you sir, చాలా మంచి వివరణ ఇచ్చినారు. ఖచ్చితంగా. సో thank you sir మరొకసారి. ఇక ఫౌండేషన్ పెట్టిన వాళ్ళు మాట్లాడతాం, ఏదైనా మాట్లాడతాం. సో అక్కడ చూసి కళ్ళారా ఆ యొక్క కార్యక్రమాలు చూసి మనం సేవకుడిగా వచ్చి జైన్ అయినామంటే ఒక ఆధారం ఉంటది, ఒక కారణం ఉంటది. ఆ కారణమే ఎంతో మందికి పరిచయం చేయడానికి జరుగుతుంది. సో ఆ విధంగా సోషల్ యాక్టివిటీస్ లోనే భాగంగా ఇందులో ఇన్వర్టర్ గా మేడం గారు, సరోజనా మేడం గారు. అమ్మ నమస్తే, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్తే సార్.
ఈ ఫౌండేషన్ ఈ ఫౌండేషన్ లో ఎప్పటి నుంచి పరిచయము మేడం గారు కానీ సార్ గారు కానీ మన మేడం ప్రెసిడెంట్ మేడం కానీ ఎప్పటి నుంచి పరిచయం మీకు, ఎలా పరిచయం, అసలు ఇక్కడ జాయిన్ అవ్వాలని మీకు ఎలా అనిపించింది, ఇక్కడ వర్క్ చేయాలి?
అందరికీ నమస్కారం. నా పేరు సరోజమ్మ. నేను గత ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సోషల్ వర్కరు. ప్రసాద్ గారు వచ్చి నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయము. తను తను చిన్నప్పటి నుంచి కూడా చాలా వరకు యాక్టివ్ గా వర్క్ చేస్తా ఉన్నారు. ఈ మధ్య నాకు వన్ ఇయర్ గా గివ్ అండ్ టేక్ ఇక్కడ పెట్టారని చెప్పనేసి తెలిసింది. నేను మామూలుగా సోషల్ వర్కర్ కాబట్టి నేనే ఇంతకు ముందు ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో ఆ ఫస్ట్ నుంచి కూడా నాకు ఒక అనాథాశ్రమం పెట్టాలా బిఫోర్ కూడా
సరే.
ట్వంటీ ఇయర్స్ బిఫోర్ కూడా ఒక ఆశ్రమం పెట్టాలనేటువంటి కోరిక ఒకటి ఉండింది. అదే మరి అమ్మ అనే ఆశ్రమం అయినా ఒక సర్పంచ్ ఐదు ఎకరాలు నా పేరుతో రాసిస్తామన్నాడు. నాకు ఒక టీచర్ ఉండింది, ఆమె ఆమె అయితే బాగా జరుపుతుందని చెప్పని ఆ ల్యాండ్ ఆమె మీద రాసిచ్చినాను. కానీ ఆమె ఏం చేస్తా ఉందో ఏమో నాకేమో నచ్చలేదు. కానీ ఈ గివింగ్ కొంతకాలం వరకు వాళ్ళకి తెలియకుండా నేను అబ్జర్వ్ చేసినాను. వాళ్ళు చేసే వర్క్ నాకు నచ్చింది. తర్వాత వచ్చి నేను ఇప్పుడు వచ్చి అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటా పోతా ఉంటాను. ఇప్పుడు దీంట్లోనే నేను వర్క్ చేయాలని చెప్పినటువంటి నిర్ణయం తీసుకున్నాను. చాలా బాగుంది. పెద్దోళ్ళంతా వస్తున్నారు. ఈ రోజు మన సొంత బిడ్డలు కూడా మనం చూడరు. అటువంటి మాదిరిగా ఇక్కడ ఉన్న దీప్తా గారు, మేడం గారు చాలా బాగా చూస్తున్నారు. వాళ్ళకి తెల్లారి మార్నింగ్ పేపర్ తో సహా టీ కాడ నుంచి టిఫిన్ కాడ నుంచి మన లంచ్ కాడ నుంచి సాయంత్రం మళ్ళీ టీ బిస్కెట్ ఆ మాదిరితో మన ఇంట్లో మన తల్లిదండ్రులు కాదు మన బిడ్డలు కూడా మనకు సహాయం చేయరు. ఆ మాదిరిగా ఇక్కడ గివ్ అండ్ టేక్ హోమ్ లో బాగా జరుగుతా ఉంది. ఇది ఇంకా డెవలప్ అవ్వాలనేటువంటి ఉద్దేశంతో నేను చాలా కోరుకుంటా ఉన్నాను. ఇది మీకంతా చాలా thanks. మనకి చిన్న వయసులో అంత చిన్న వయసులో ఆమెకి ఆ మేడంకి అంత ఆలోచన వచ్చిందంటే చాలా గ్రేట్ సార్. నాకు ఒకప్పుడు నేను అనుకున్నది ఇప్పుడు ఆమె చేస్తా ఉంది అనేటువంటి ఉద్దేశంతో నేను ఆమెను ఫాలో అవుతా ఉన్నాను సార్.